Friends good morning. ఇంకా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసామండి టిఫిన్ చేయడానికి. ఇదిగోండి ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుందండి టిఫిన్ సెక్షను. ఇంకా దర్శనం చేసుకుని వచ్చి అభిషేకాలు అన్నీ అయిపోయేపాటికి లెవెన్ అయిపోద్ది అనమాట. ఇంకా బయటకు వచ్చి టిఫిన్ ఇలా చేసేసాము. ఇక్కడ చాలా రెసిడెన్సీలు, హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అవి కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు. రూమ్స్, ఎందుకంటే ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్ కావాలి కదా, వాటి గురించి. పార్సిల్ కౌంటర్ అక్కడ ఉందండి. బిల్లింగ్ కౌంటర్ ఆ ఫస్ట్ స్టార్టింగ్లో మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా ఒక మెంబర్ వచ్చి తీసుకుంటారు మన దగ్గర ఆర్డరు. నేనైతే నీరు దోశ చెప్పానండి. చాలా బాగుంది టిఫిన్ అయితే, అసలు అమృతంలా అనిపించిందండి నాకైతే. నేను నెవర్ ఎక్స్పెక్ట్ అనమాట. ఇదేమో మసాలా దోశ, ఇంకా పూరి అలా చెప్పుకున్నాం అనమాట. అదిగోండి ఇంకో దోశ, ఇదిగోండి ఇది మసాలా దోశ. ఇంకా మా బాబుకి నేను ఆఫ్ ఆఫ్ చేసుకున్నాము. ఇదిగోండి పూరి, అంతే ఇవే ట్రై చేసాము. చట్నీ కూడా అసలు ఎంత బాగుందంటే సూపర్ అండి. ఇంకా లాస్ట్లో ఫిల్టర్ కాఫీ అయితే సూపర్ అనమాట. కానీ మేము తాగలేదు. చాలామంది అలా ఫిల్టర్ కాఫీ టిఫిన్ అయిన తర్వాత తాగే అలవాటు ఉంది కదా. మాకు టోటల్గా బిల్ వచ్చి three ten rupees three twenty rupees అయిందండి విత్ వాటర్ బాటిల్తో. మాకు రీజనబుల్లే అనిపించింది. ఇంకోండి దోశ, నీరు dosa sixty rupees, puri sixty rupees ఒకటి వచ్చి, మసాలా దోశ కూడా సిక్స్టీ. ఓకేనండి. వాటర్ బాటిల్ మాత్రం ట్వంటీ రూపీసే, థర్టీ అని వేసింది కానీ ట్వంటీ రూపీస్ అని చెప్పి తర్వాత మైనస్ చేశారు. ఇంకోండి బయట వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళ రెస్టారెంట్ ఎంట్రన్స్ ఇది. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి neo Mysore cafe veg restaurant. ఓకేనండి. అక్కడ బిల్లింగ్ కౌంటర్, మా తమ్ముడు పేమెంట్ చేస్తున్నారు చూడండి అక్కడ బ్లూ కలర్ షర్ట్, అది పేమెంట్ అనమాట. ఇంకా అక్కడ డ్రై ఫ్రూట్స్ చాలా ఉన్నాయండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. హోటల్ దగ్గరికి వచ్చి ఇంకా ప్యాకేజ్ లగేజ్ ప్యాకింగ్ చేసుకున్నాము రిటర్న్ బెంగళూరుకి. ఇక్కడ చాలా సత్రాలు ఉన్నాయండి. తొందరపడి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోకండి, ఎందుకంటే అక్కడ ఎక్కువ మనీ డిమాండ్ చేస్తారు. ఇక్కడ ఒక్క చెట్లు అండి చాలా ఎక్కువ అనమాట. అవన్నీ ఒక్క చెట్లే, కొబ్బరి చెట్లు ఒక్క చెట్లు ఎక్కువ. సో కొంచెం చూసుకొని మనకు టైం చూసుకుని టూ డేస్ అలా స్పెండ్ చేస్తే వాళ్ళకైతే బాగుంటుంది. అంటే సర్పనాగదోష సంథింగ్ ఉంది కదా విగ్రహ ప్రతిష్ట అన్నట్టు, అదైతే రెండు రోజుల పూజ అనమాట. కొన్ని చోట్ల మూడు వేలు, మూడు వేల రెండు వందలు అలా కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల ఫ్రీ రూమ్స్ ఉన్నాయి, అంటే కాస్ట్ కూడా తక్కువగా ఉన్నాయి. మేమైతే కనుక అంత మేము ఐడియా లేదు కదా, మేమైతే ఇంకా two thousand seven hundred rupees అయిందండి మా రూమ్కి. ఇదిగోండి ఎంట్రన్స్లోనే ఈ రెసిడెన్సీ ఉంటుంది. ఇది కూడా కొంచెం కాస్ట్ ఎక్కువేమో మేబీ, నేను వెళ్ళలేదు. మేము కొంచెం ముందుకు చూపించాను కదండి, ఫస్ట్ ఫస్ట్ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తున్నాం అన్నట్టు. ఈ వాటర్ చూసారా, ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి మీకు చూపిస్తానండి. అసలు భలే అనిపించింది అనమాట ఇది చూడగానే. ఈ వాటర్ అలా బెంగళూరు అలా వెళ్తాయంట కిందకి, సకలేష్పూర్ నుంచి అలాగా. ఇంకా కొండ వ్యూ అయితే ఘాట్ రోడ్డు సూపర్ ఉందండి, అది అల్టిమేట్. నెవర్ ఎక్స్పెక్ట్ అనమాట ఈ ట్రిప్ని మేము ఎంత బాగుందంటే నాకు తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ అనిపించింది. తిరుపతి ఏంటంటే మనకి ఘాట్ రోడ్స్ ఎక్కువ కదా, ఇక్కడ కూడా ఘాట్ రోడ్స్ ఎక్కువే కానీ అంత భయంకరంగా లేవండి. చాలా మంచిగా తీసుకెళ్లారనమాట డ్రైవరు. చాలా హ్యాపీగా జరిగింది ట్రిప్ అయితే కనుక, ఫుల్ ఎంజాయ్ చేసాం మేము. మేమైతే కనుక నైట్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యామని మీకు ఆల్రెడీ ముందే చెప్పాను. దివాళీ రోజు మేము నైట్ పూజ అంతా అయిపోయింది, అంతా పూజ అయిపోయిన తర్వాత మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం. నెక్స్ట్ డే వస్తుంది మంగళవారం అన్నట్టు. ఇంకా మేము అక్కడ రీచ్ అయ్యేపటికల్లా సిక్స్ ఓ క్లాక్ అయిపోయిందండి. మాకు క్యాబ్ ఛార్జీ అన్నీ మెన్షన్ చేశాను. కుకే సుబ్రహ్మణ్య స్వామి క్యాబ్ ఛార్జ్ ఎంత అయింది అక్కడికి వెళ్ళడానికి బెంగళూరు నుంచి వయా కేఆర్పురం నుంచి ఎంత ఛార్జ్ అయిందో అంతా నేను మెన్షన్ చేశాను. కావాలంటే ఆ పార్ట్స్ చూడండి, కుకే సుబ్రహ్మణ్య స్వామి వీడియోస్ అని చెప్పి కొడితే మా ఛానల్లో వచ్చేస్తాయి మీకు. Cab charge, hotel, room, hotel and tiffin, భోజనం అవి కూడా అంతా చూపించాను. ఇంకా మా బాబు, నేను వీడియో తీసుకోవడం సరిగ్గా అవ్వట్లేదని చెప్పి మా బాబుని ఇటు కూర్చోమని చెప్పాను. ఇంకా అంత నేచర్ చూపిస్తున్నా అండి ఇదంతా. ఇంకోండి స్టార్టింగ్లో ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయంతే. ఇంకా తర్వాత నుంచి షాప్స్ ఏముండవండి. పెట్రోల్ బంక్స్ రెండు చోట్ల వస్తుంది అంతే. మిగతా ఇంకా అంతా చెట్లు, అంతా ఫుల్ గ్రీనరీ నుంచి. ఇదిగోండి ఇక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి చూసారా, ఫుల్ గ్రీనరీ అనమాట. అంటే పైన చాలా కొండ అండి సుబ్రహ్మణ్య స్వామి గుడిది. ఇంకా టికెట్స్ కూడా సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతాయండి ఇవ్వడం మాత్రం, కానీ లైన్లో ముందు నుంచి నుంచి ఉంటే బెటరు. ఇగోండి ఇంకా కేఎస్ఆర్టీసీవి అన్ని బస్సెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చెప్పాను నేను ముందు వీడియోస్లో. ఇంకా ఫుల్ అప్పుడే వెహికల్స్ వస్తూ ఉన్నాయన్నమాట, నాన్ స్టాప్గా జనాలు వెళ్తూనే ఉన్నారు. ఇంకా నేనైతే క్లైమేట్ని అలా క్యాప్చర్ చేసుకుంటూ ఈ జర్నీ సాగిస్తున్నాము. ఇగోండి చెప్పాను కదండి పెట్రోల్ బంక్ వస్తుందని. దీనికి కొంచెం డిస్టెన్స్లో ఇంకొక పెట్రోల్ బంక్ అండ్ టైర్స్ ఏమైనా రిపేర్ ఉన్నా అక్కడ చేస్తారు అన్నట్టు అది కూడా చూపిస్తాను. నాకెందుకో ఇదంతా క్యాప్చర్ చేయాలనిపించిందండి, అందుకనే క్యాప్చర్ చేశాను. లేకపోతే ఈ గ్రీనరీ గురించి మళ్ళీ ఇంత లాంగ్ పెట్టినా మళ్ళీ ఎలాగా అన్నట్టు. ఇంకా చెప్పాను కండి టిఫిన్ కూడా చాలా బాగుంది. నీరు దోశ అయితే స్పెషల్గా చట్నీ చేశారండి. ఆ చట్నీ కూడా కాంబినేషన్ సూపర్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో ట్రై చేయండి గాయస్, ఎవరికైనా కుదిరితే యూజ్ అవుతుందని చెప్పి నేను వీడియో పెట్టాను. ఇంక ఇక్కడితో సుబ్రహ్మణ్య స్వామి ఇదంతా అయిపోద్దండి. ఇంక ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ స్టార్ట్. ఈ ఘాట్ రోడ్ దగ్గర అండి కార్లో కంపల్సరీగా సీట్ బెల్ట్ ఉండాలంట, అది ఫ్రంట్ కూర్చున్న పర్సన్స్కి. అండ్ డ్రైవర్కి కూడా వైట్ షర్ట్ అంట, అది టీ షర్ట్ అవ్వచ్చు షర్ట్ అవ్వచ్చు మేబీ ఏమో తెలీదు. కంపల్సరీగా అవి రెండు లేకపోతే పెనాల్టీ ఫైన్ వేస్తారని చెప్పి అక్కడ డ్రైవర్ చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలియదు, ఓకేనా. ఎందుకంటే అది కూడా మీకు యూస్ అవుతుంది కదా అన్నట్టు చెప్పాను. ఎందుకంటే సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే మనకే ఛార్జ్ వేస్తారంట డ్రైవరు.
సో ముందుగానే ఏంటంటే కొంతమంది పెట్టుకోరు కదా, సరే ఇక్కడే కదా అన్నట్టు కొంతమంది లైట్ తీసుకుంటారు. సో మన safe కోసం మన సేఫ్ కోసమే చెప్తుంది, సో వినండి, ఓకేనా గైస్.
Yeah, so first thing you doing two checks, right?
ఈ సైడు అది జరుగుతుందనమాట. సో మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఒక car వాళ్ళని అలాగే ఆఫ్ చేశారు పక్కన, checking అంతా జరుగుతూ ఉంది.
Uh, no, no, no. I'm asking like in the pages, right? Format. For example, first initially you loaded the project this system.
ఇంకోండి క్లైమేట్ ఇంకా మబ్బు అండి, ఫుల్ వర్షం పడిద్దేమో అనుకున్నాము.
Then you will do first check whether it is system admin or not. If he is a system admin, uh, no need to go to any project database like that.
ఇంకా మేము కార్లో కూర్చుని చూపిస్తున్నాను కానీ camera అస్సలు ఇదవ్వలేదు, ఎందుకంటే ఫుల్ గాలి.
Then you can concentrate on the project. For example, the project list, it is not in uh, system admin.
ఎందుకంటే కొంచెం దూరం వరకు Windows down చేసి ఉంచారనమాట.
Again, you don't have to project create one is a project admin for specific to that project.
అప్పుడే ఏసీ వేసారన్న ఫ్రెష్ ఎయిర్ అన్నట్టు అలాగా వాళ్ళు. ఇంకా తర్వాత చల్లగాలి ఎక్కువైపోతుందని చెప్పి ఇంకా క్లోజ్ చేయించేసాను నేను. అసలు వాయిస్ కూడా ఇవ్వడానికి అవ్వట్లేదు. అక్కడ నెట్వర్క్ కూడా సరిగా లేదండి. అంటే ఘాట్ రోడ్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి నెట్వర్క్ అయితే అస్సలు లేదు. మళ్ళీ ఒక ఊరు వచ్చే వరకు ఆ ఊరు కూడా చూపిస్తాను. ఇదంతా ఏ ఏరియా అంటారో నాకు తెలియదు కానీ నియర్ సకలేష్పూర్కి వెళ్తున్నట్టండి మనం. సకలేష్పూర్ అంటే చాలామందికి తెలుసు, ఎందుకంటే అక్కడ చాలా రిసార్ట్స్ ఉంటాయి, హిల్ స్టేషన్ కాబట్టి ట్రెక్కింగ్ అంతా చేస్తూ ఉంటారు. ఇక్కడ టీ పొడి కూడా చాలా ఫేమస్ అంటండి. కాఫీ బీన్స్ కానీ టీ పొడి కానీ చాలా పండిస్తూ ఉంటారంట. ఇక్కడ ఈ తోటలు, ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ చాలా వరకు అయ్యానంట. చూడ్డానికి పిచ్చి మొక్కల్లా అలా ఉన్నాయి కదా, కానీ అలా కాదు, టీ పొడివి సంథింగ్ అలా ఉంటాయంట. ఇక్కడ మిరియాలు అలాంటి చెట్లు అంట ఎక్కువ ఇక్కడే నుంచే ఎక్స్పోర్ట్ అవుతాయి. లవంగాలు, మిరియాలు అండ్ ఒక్కలు, టీ పొడి, కాఫీ అలాంటివన్నీ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయంట.
Uh, you can For data you will change like you user
చూడ్డానికి అసలు భలే అనిపించింది. ఇంకా మధ్య మధ్యలో monkeys అలా చిన్న చిన్నగా.
then the person will be able to get the data As long as the person is that is the reason you are user I D in uh, common database you have to get in the project database you have that is the reason
ఇంకా లోపలికి వెళ్తే చాలా యానిమల్స్ ఉన్నాయేమో కానీ ఏనుగులు ఒక దగ్గర ఉన్నాయంటండి. అది ఒక బోర్డింగ్ ఉంటుంది, మిగతా వాటి గురించి తెలియదు. ఇంకా ఈ కిందన డౌన్ ఉంది కదండి, అంతా వాటర్ ఫ్లో అవుతుందనమాట. మీకు అది చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు, డౌన్కి కనిపించలేదు.
For for writing what your user is, you can uh, see what is the user I D having in both the tables, I mean the common project, make that as your record.
అదంతా కిందన ఈ when back side అంతా ఈ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఈ మొక్కల వెనకాలంతా water flow అవుతూ ఉందనమాట.
That one done by
మీకు అక్కడ వాటర్ చూపించాను కదా నేను, ఆ వాటర్ ఇక్కడి నుంచి అలా వెళ్తూ ఉంది.
Yeah, yeah, that's what. Yeah, yeah, that's what.
ఇంకా ఇక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉందండి, చౌడేశ్వరి సంథింగ్ ఏదో టెంపుల్. అందరు అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు. కానీ మాకేం చెప్పారంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నుంచి డైరెక్ట్గా ఇంటికే వచ్చేసేయండి, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి అన్నారు. సో మేమైతే ఇంకా దిగలేదు. ఇక్కడ ఘాట్ సెక్షన్స్, చాలా వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయంట. సో ఎవరికైనా ప్లాన్ చేసుకునే వాళ్ళు ముందుగా ఈ విజిట్ చేసి అప్పుడు టెంపుల్కి వెళ్ళండి. మాకేంటంటే అభిషేకం ఏ టైంకో మాకు ఫస్ట్ టైం కదా తెలియదు కదా అన్నట్టు మేము డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోయాము. ఈ వ్యూ పాయింట్స్ అవన్నీ తర్వాత ఎప్పుడైనా చూడొచ్చులే అన్నట్టు, ఎవరికైనా యూస్ అవుతుంది కదా ముందుగానే చెప్తే అన్నట్టు. వ్యూ వెళ్ళే దారిలోనే మనకు స్టార్టింగ్లోనే వ్యూ పాయింట్స్ వస్తూ ఉంటాయండి. అవన్నీ చూసుకొని లాస్ట్లో సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చినా సరిపోతుంది మీకు. ఈ కొండలు చూసారా, ఇక్కడ కొంచెం హైట్లా అనిపిస్తుందండి అంతే. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ ఉంటుందన్నమాట, వాటర్ది వెళ్తున్నట్టు చాలా హైలో. ఎంత చూ చూపిద్దామన్నా అవ్వలేదు, చాలా లాంగ్ డిస్టెన్స్ అనమాట. కిందకి వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. అసలు కంటిన్యూ పాయండి వాటర్ అంతా. ఇంక ఇక్కడ నుంచి ఆయిల్ ఎక్స్పోర్ట్ కూడా అవుతూ ఉంటాయంట మనకి, షిప్ యార్డ్ అలాంటివి ఉంటాయి కదా, అక్కడి నుంచి ఇటు సైడ్ వస్తాయంట ఆయిల్ ట్యాంకర్స్. ఇక్కడి నుంచి బెంగళూరు లోపలికి వెళ్తాయంట. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకు తెలియదు, మా హస్బెండ్ చెప్పారు. నేను కూడా అబ్జర్వ్ చేశాను, ఫుల్ ఆయిల్ ట్యాంకర్స్ ఎక్కడ చూసినా మీకు అది కూడా బిట్టు చిన్నది కవర్ చేస్తాను మీకు ఈ వీడియోలో చూస్తే అవి కూడా కనిపిస్తాయి ఆయిల్ ట్యాంకర్స్ అవంతా. ఇక్కడ చిన్న బిట్టు ఇదైంది. ఇంకా నెక్స్ట్ మధ్యలో ఏంటంటే కొంచెం డిస్టర్బ్గా అనిపించిందండి, ఇంకా అందుకని అదంతా బ్లాక్ స్క్రీన్ పెట్టే అదే ఈ స్క్రీన్ పెట్టేశాను. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఈ స్క్రీన్ కంటిన్యూ అవుతూ ఉంటుందండి. యాక్చువల్ చిన్న బిట్టే కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇదిగోండి ఇక్కడ నుంచి మీకు కారు అంతా కనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ మామూలుగా కంటిన్యూ అయిపోతుందండి వీడియో. ఇదిగోండి ఇంకా హిల్ హిల్ చూసారా, అసలు కొండ భలే ఉందన్నమాట. లాస్ట్లో ఎన్ని కొండలు వస్తాయంటే ఇవన్నీ దాటుకుని కిందకు వచ్చినట్టు. లాస్ట్లో కూడా ఆ పాయింట్ చూపిస్తాను మీకు. ఇదిగోండి చెప్పాను కదా బ్రిడ్జ్ అదంతా వస్తుందని, ఇదంతా వాటర్ వెళ్తున్న ఇదనమాట. ఇదంతా బ్రిడ్జ్ మీద మనం వెళ్తున్నట్టే ఆల్మోస్ట్ చెప్పాలంటే. ఇదిగోండి మీకు టెంపుల్ చెప్పాను కదండి, ఆయిల్ ట్యాంకర్స్ వెళ్తున్నాయని. టెంపుల్ మీకు చౌడేశ్వరి సంథింగ్ అది ఆ టెంపుల్ అనమాట ఇక్కడ. అదిగోండి అందరూ వెళ్ళి చక్కగా దండం పెట్టుకుంటున్నారు. ఇంకొకటి స్పెషల్ ఏంటంటే ఇక్కడ గోలీ సోడాలు అవి దొరుకుతున్నాయండి. మన చిన్నప్పటి మెమరీస్వి నాకు చాలా బాగా అనిపించింది అనమాట. కానీ నాకు స్పెషల్గా టీ నచ్చింది ఇక్కడ వచ్చి. అంటే వెళ్ళేటప్పుడు నేను టీ తాగి వెళ్ళాను, ఆ టేస్ట్ కొంచెం మార్నింగ్కి డిఫరెంట్ అయింది. అంటే మార్నింగ్ వేరే పర్సన్ చేశారంట. కానీ కంపల్సరీ వెళ్ళేటప్పుడు మాత్రం టీ ట్రై చేయండి, అది కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ నేచురల్గా దొరుకుతాయి కదా టీ అవి, ఆ పౌడర్స్ అవన్నీ. సో చాలా టేస్టీ అనిపించింది నాకైతే కనుక. మేము బుక్ చేసుకున్న డ్రైవర్ అయితే చాలా సేఫ్గా తీసుకెళ్లారు. అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట ట్రిప్ కూడా ప్రశాంతంగా. ఇదిగోండి ఎంత ఘాట్ రోడ్డే, నియర్లీ ఘాట్ రోడ్డు మేమంతా దాటడానికి మాకు నియర్లీ టూ అవర్స్ పట్టిందండి. టూ అవర్స్ పైనే పట్టింది. మేము కరెక్ట్గా లెవెన్కి స్టార్ట్ అయ్యాం. చూసారా అక్కడ బ్రిడ్జ్ చూసారండి, అది ఎప్పటి బ్రిడ్జో చూసారా అసలు, ఆ కొండల మధ్యలో బ్రిడ్జ్, అసలు అప్పటి టెక్నాలజీ ఏంటో అసలు అన్నట్టు ఉంది కదా. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకా ప్లాంట్స్ అవన్నీ అడ్డొచ్చేసాయి చూపిద్దామంటే.
ఫుల్ అసలు ఫుల్ గ్రీ గ్రీనరీ అండి. గ్రీనరీ లవర్స్ అయితే ఈ ప్లేస్ని డెఫినెట్గా ఇష్టపడతారు. ఎందుకంటే అదిగోండి మళ్ళీ అంత ఒక్కొక్క కొండ దాటుకుంటూ వెళ్తున్నాం అనమాట. మీకు కొండలు అబ్జర్వ్ చేస్తుంటే ఫస్ట్ సింగిల్ కొండ, తర్వాత డబల్స్, అలా అలా ఒక ఫోర్ ఫైవ్ హిల్స్ వస్తాయన్నమాట లాస్ట్కి. అసలు చెట్లు చూడండి ఒక్కొక్కటి ఎంత హైట్ ఉన్నాయో, ఎప్పుడు కాలం పోయో అసలు ఆ చెట్లు. కొన్ని చోట్ల ఘాట్ రోడ్ కొంచెం వర్క్ జరుగుతుందండి. కొన్ని ఆ ప్లేసుల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ పాయింట్స్ ఇదిగోండి వాటర్ చెప్పాను కదా, ఇదంతా స్టోన్స్ ఉన్నాయి కదా, అంతా వాటర్ వెళ్తున్న ఫ్లోనేనండి. సో ఆ బిట్స్ కూడా మీకు చూపించాను. కొన్ని పాయింట్స్ ఒక దగ్గర మాత్రం ఇంకా రోడ్డు పెద్దగా వేస్తున్నారు, అక్కడ మాత్రం ఒక half an hour nearly ten fifteen minutes పైనే అదంతా ఉంటుందన్నమాట. మిగతా చోట్ల కొంచెం ప్యాచ్ వర్క్ ఉన్నాయి రోడ్లు, ఒక టూ త్రీ సిగ్నల్ ఇది దగ్గర ఘాట్స్ దగ్గర. ఇదిగోండి ఎలుకబంట్లు ఉన్నాయి, అదే ఎలిఫెంట్స్ ఉన్నాయి అన్నట్టు. ఇదిగోండి చెప్పాను కదండి, ఇదే బిట్ కొంచెం రోడ్డు సరిలేదు. అయిగోండి త్రీ కొండలు దాటేసాం మనం. అలాగా ఒక కొండ అలా దాటుతూ సూపర్ అసలు ఎక్స్పీరియన్స్ అయితే. మా వాళ్ళేమో మెలికి ఘాట్ వచ్చినప్పుడు కొంచెం వస్తాయి కదా, మా వాళ్ళు ఇట్లా వెళ్ళిపోవడం అట్లా వెళ్ళిపోవడం, వాళ్ళకు ఆట సరదా అలాగా. మేము మళ్ళీ నైట్ సెవెన్ కల్లా సెవెన్ టెన్ కల్లా ఇంటికి రీచ్ అయిపోయామండి. అసలు ఇంకా ఎర్లీగా రీచ్ అయిపోతామేమో అనుకున్నాం కానీ, ఎందుకంటే మేము నెక్స్ట్ ట్వెల్వ్ థర్టీకి వెళ్తే ఫైవ్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా అక్కడ రీచ్ అయిపోయాం కదా, ఆ లెక్కన వేసుకున్నాము. కానీ ట్రాఫిక్ ఉంటుంది కదా మార్నింగ్ టైము, సో అందుకనే లేట్ అయిపోయింది. ఈవినింగ్ వచ్చేప్పటికి ఇంట్లో ఈ సెవెన్ థర్టీ సెవెన్ అయిపోయిందన్నమాట. ఇగోండి ఇదంతా వాటర్తో ఫ్లో అవుతుంది. ఇంకా మేము ఒక దగ్గర ఆగి ఇంకా చక్కగా టీ తాగి వెళ్ళామన్నమాట. ఇంకొక ప్లేస్లో భోజనం చేసామండి. భోజనం అయితే ఓకే ఓకే, ఎందుకంటే హైవేస్ మీద ఫుడ్ మరీ పర్ఫెక్ట్గా దొరకదు కదా మనకి. అండ్ వెజ్జే తినాలండి ఆ రోజు, అందుకనే ఇంకా వెజ్ రెస్టారెంట్కి వెళ్ళాం. కానీ సకలేష్పూర్ దగ్గర చాలా నాన్ వెజ్ మంచిగా ఉంటుందంట అన్నీ, ఏంటంటే అక్కడే పెంచినవి ఉంటాయి కదా, సో ఆ ఫుడ్ చాలా బాగుంటుందని చెప్పి విన్నాము. మా హస్బెండ్ ఆల్రెడీ ఒకసారి ఆఫీస్ తరపున వెళ్ళారు, సో ఆయన చెప్పారు కానీ తినకూడదని చెప్పి ఇంకా మేము అటు సైడ్ ఇంకెక్కడికి వెళ్ళలేదండి. ఇంకా డైరెక్ట్గా ఫుడ్ దగ్గర ఆగాము, ఇంకా ఇంటికే వచ్చేసాం అంతే. ఎందుకంటే తెలియదు కదా ఫస్ట్ టైం మన ఎవరైనా చెప్పినప్పుడు వినాలి కదా, ఎందుకు ఎక్కడికి వెళ్ళకూడదని. ఈవెన్ కారు డ్రైవర్ కూడా చెప్పారనమాట, ఎవరైనా ధర్మ ధర్మస్థల వెళ్ళి ఇక్కడికి వస్తారంట. మేము ధర్మస్థల కూడా వెళ్ళలేదు, ట్రై చేద్దాం అనుకున్నాం కానీ అసలు అవ్వలేదు, మాకు టైము సెట్ అవ్వలేదు. ఈసారి ఎప్పుడైనా ఇంకా మంచిగా ప్లాన్ చేసుకోవాలి. ఎక్కువ ధర్మస్థల వచ్చి వెళ్ళి వచ్చి ఇక్కడికి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చి అప్పుడు ఇంటికి వెళ్ళిపోతారంట డైరెక్ట్గా, ఇంకే ప్లేస్కి వెళ్ళారని ఆ డ్రైవర్ కూడా చెప్పారు. ఓకే ఓకే అని మేము అనుకున్నాము.
ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఒకవేళ మీరు కూడా తెలుసుకొని అది కరెక్టే అనుకుంటే అలా ఫాలో అవ్వండి గాయస్. ఎందుకంటే మాకు ఇలా చెప్పారు కాబట్టి మేము ఫాలో అయ్యాం, తెలిసిన వాళ్ళు చెప్పారు కాబట్టి. ఇగోండి ఇంకా హిల్స్ వాటర్ చూసారా పైనుంచి ఎలా ఫ్లో అవుతూ ఉన్నాయో. ఇంక ఇక్కడ కూడా కొంచెం వర్క్ జరుగుతుందండి. అండ్ ఇక్కడ చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ మట్టి రోడ్డు ఏం అంటే మడ్డు కూడా ఏం లేదు, సమ్ చిన్న చిన్న ప్లేసెస్. అవి ఏంటంటే రిసార్ట్కి దారులు అంట. వాటిలోంచి అసలు నేను అన్నాను ఆ కొండల్లోంచి దారులు కూడా ఉంటాయా అని చెప్పి షాక్ అయ్యాను. లేదంటే అవి రిసార్ట్స్కి వాళ్ళే ఓన్ వెహికల్స్ వచ్చి తీసుకెళ్తారంట. మీకు రెండు మూడు ప్లేసులు చూపిస్తానండి కుదిరితే కనుక. ఈ వీడియోలో మేబీ కవర్ చేశాను నేను. అటు చూసారే ఒక చోట ఎండ, ఒక చోట వర్షంలాగా అన్నమాట. కొండలు ఒక దగ్గర గ్రీనరీ, ఇంకొకటి లైట్ గ్రీనరీ, వాల్స్ అయితే హిల్స్ అయితే. దానికి సపరేట్ ఛార్జ్ ఉంటుందంట. అంటే ముందుగానే ట్రావెల్ వాళ్ళు బుక్ చేసుకుంటారు కదా, ట్రావెల్ వాళ్ళు అయితే తీసుకెళ్ళలేరు. వాళ్ళు తరపు నుంచి ఒక ట్రక్స్ వస్తాయి, మినీ వ్యాన్స్, వాళ్ళు మళ్ళీ షిఫ్ట్ చేసుకొని తీసుకెళ్తారు అని చెప్పి చెప్పారనమాట మా హస్బెండ్. లేదంటే కనుక వాళ్ళే దారి చూపిస్తారు వాళ్ళ బైకులతో, మనం ఆ బస్సులో నుంచి వెళ్ళడమే అని కూడా చెప్పారు. అలా కూడా ఉంటుంది అని. ఇంక ఇక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చేసామండి. ఆల్మోస్ట్ ఘాట్ రోడ్ అంతా అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. ఇంకా చూసారు ఇంకా బిల్డింగ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఫుడ్ కోసం వెతుకులాట స్టార్ట్ చేసాం మేము. ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండి ఇక్కడ కూడా సంథింగ్. ఇంకా ఒక ఊరు స్టార్ట్ అయినట్టే. మీ ఆపోజిట్లో అయితే ఇంకా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. మీకు ఇటు సైడ్ చూపిస్తున్నాను, ఒక సైడే చూపించగలుగుతున్నాను. ఇగోండి ప్లేస్ అంటే ఆ ట్రీస్ డిఫరెంట్ అనమాట. అయ్యో ట్రీస్ అన్నారు అందుకనే చూపించాను, కానీ రికార్డ్ చేసాడని మర్చిపోయాను. అదనమాట. వ్యూ మాత్రం సూపర్ ఉందండి అసలు, అల్టిమేట్. అలా ఉంటే ప్రశాంతంగా వర్షం లేకుండా. ఇదిగోండి ఇక్కడ ఎక్కడికక్కడ వెంచర్లు వేశారు రోడ్డుకి స్టార్టింగ్లోనే, హైవేకి దగ్గరలో. ఇంకా ఇక్కడ నుంచి వెజ్ రెస్టారెంట్స్ చాలా ఉన్నాయండి, హోర్డింగ్స్ పెట్టి nearly three kilometres distance, two kilometres distance అని చెప్పి. సో మనకి ఎక్కువ శాతం రోడ్డుకి అవతల వైపు ఉన్నాయన్నమాట. కానీ రోడ్డుకి అవతలకి ఒకవేళ మనం వెళ్ళినా మళ్ళీ రీచ్ మళ్ళీ ఇటు రావాలంటే చాలా టైం పట్టిద్దంట. ఎందుకంటే ఎక్కడ కట్టలేదని చెప్పి మనకి ఇటు సైడ్ రైట్ సైడ్ ఏమొస్తే అదే బెటర్ అని చెప్పి చాలాసేపు వెళ్తూనే ఉంది వెహికల్. కానీ లక్కీగా మాకు ఒక దగ్గర కట్టు వెంటనే దొరికిందనమాట. అది మీకు పోస్ట్ చేసిన రెస్టారెంట్ వీడియో లంచ్కి. అక్కడైతే కట్టు ఉంది. సో వెంటనే టర్న్ కూడా చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని ఆయన అలా ఇచ్చేశారు. లేదంటే ఇక్కడ ఎక్కడ అసలు ఒక్క బ్రేక్ కూడా లేదనమాట, ఫుల్ కంటిన్యూగా వెళ్ళిపోతూ ఉండడమే.
ఎందుకంటే అది హైవే కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి పిల్లలతో ఫ్యామిలీస్తో ఉన్నప్పుడు. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని. నా ఛానల్లో నియర్లీ హండ్రెడ్ రెస్టారెంట్స్ కవర్ చేశానండి. అవి కూడా చూసి సపోర్ట్ చేయండి గైస్. ఎందుకంటే కొంచెం ఆఫ్ మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాను. మీరందరూ చూసి సపోర్ట్ చేస్తే కొంచెం తొందరగా వెళ్తుంది, మా ఛానల్ కూడా రీచ్ అవుతుంది. ఇగోండి చూసారా, అటు ఆపోజిట్ ఎంపైర్ రెస్టారెంట్ అంట, అటు సైడ్ ఉందన్నమాట. అక్కడ వెళ్ళడానికి అసలు కట్ చేసుకోవడానికి రూట్ లేదు, అందుకని చెప్పి మళ్ళీ ఇంకా చాలా ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. అది అక్కడ కట్టు ఉంది కానీ చాలా ముందుకు ఉందన్నమాట. మళ్ళీ ఆయన ఇటు సైడ్ రావడం చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పారు. అన్నీ ప్యూర్ వెజ్ రెస్టారెంట్సేనండి ఇక్కడ. ఆల్మోస్ట్ నాన్ వెజ్ చాలా తక్కువ నేను చూసిందైతే. మేమైతే ప్రతి బోర్డింగ్ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇగోండి టే చెప్పాను కదా ఒక్క చెట్లు అని, ఎక్కువ కొబ్బరి చెట్లు ఒక్క చెట్లు రెండు ఒక దగ్గరే పెంచేస్తున్నారండి. అంతే సేమ్ హైట్లో వచ్చేస్తాయి అన్నమాట. కాకపోతే మనకి తెలిసిపోతుందండి వాటి డిఫరెన్స్, ఎందుకంటే ఒక్కలు కూడా చాలా కాస్ట్ కదండి అసలు. ఇదిగోండి ఎక్కడికక్కడ ఇంకా కొత్తగా పెడుతున్న మొక్కలు అన్నీ అక్కడ. పల్లెటూరు వాతావరణమే పల్లెటూరు వాతావరణం అండి. అసలు చూడగానే కళ్ళకి ఎంత మంచిగా అనిపిస్తుంది ప్రశాంతంగా. ఇంకా టెంపుల్లో దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. వాళ్ళు ఏ టైం చెప్తే ఆ టైంకే దర్శనాలు అవుతాయండి, ముందు మాత్రం అవ్వదు. మనం ముందు వెళ్ళినా బయట కూర్చొనివ్వరు, అంటే గర్భగుడిలో అంటారు కదా, అక్కడ కూర్చొనివ్వరు, బయటే కూర్చోవాలి. సో మళ్ళీ ఆ టైంకే మనం వెళ్తే బెటరు, లేదంటే కనుక అలా ఉండాల్సి వస్తుంది. మేము అలా త్రీ టైమ్స్ దర్శనం చేసుకొని వచ్చాం లక్కీగా. చిన్న చిన్న పాండ్స్ చూడండి. ఓకే గైస్, ఈ వీడియో ఇక్కడితో అయిపోతుంది మ్యాక్సిమం. నాకైతే ఈ మొక్కలు భలే నచ్చాయి. ఇక్కడ ఎక్కువ కంది మొక్కలు కూడా ఉన్నాయండి, స్వీట్ కార్న్ అంటారు కదా, ఆ మొక్కలు కూడా ఎక్కువ పెంచారు ఈ ఏరియా నుంచి. అవి కూడా చాలా వరకు ఎండిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అంటే కో కోతకి రెడీగా ఉన్నట్టున్నాయి. ఇగోండి ఇంక మామూలు ప్లేస్ స్టడీ స్టార్ట్ అయిపోయింది. ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట, అది చూపిస్తున్నాను. మా పిల్లలు చూపించారు, ఇంకా జూమ్ చేసి చూపించడానికి కూడా అవ్వలే. ఇంకో బిల్డింగ్ అండి అది, అది కూడా చాలా బాగుంది. సంథింగ్ టెంపుల్ ఏదో, జస్ట్ గోపురం కనిపించింది చూడండి. ఇంకా మడివాడ సంథింగ్, మడివాడ కాదు, ఏదో మెట్రో స్టేషన్ స్టార్ట్ అయిందనమాట.
ఇంకా ఐకియా ఇంకా తెలిసిందే కదా మనకి, ఇంకా ఐకియా వచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా తెలిసిందే మనకి. ఇగోండి మెట్రో స్టేషను, నాగర నాగేంద్ర భవన ఏదో సంథింగ్, నాగర్ భవన మెట్రో. ఇంకా మనం ఎంటర్ అయిపోయాం సిటీలోకి, బెంగళూరు సిటీలోకి. ఇంకా ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయింది అనమాట మాకు. చూసారా అసలు ఒక ఊ బిల్డింగ్లు చూడండి అసలు అటు సైడ్ ఎలా ఉందో అసలు నాన్ స్టాప్ అండి. అసలు దగ్గర దగ్గర అసలు ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయో, ఒక ఊరు ఊరు అంతా అన్నట్టు. ఓకేనా, bye, thank you for watching.